Hello all, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే జర్మనీలో మేము ఈవినింగ్స్ మా రొటీన్ వ్లాగ్ చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మాకు ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది. సో ఇది చూడండి, ఇంకా ఎండ ఎట్టుంది. ఇప్పుడు టైం ఎంత అంటే సెవెన్ అట్లా ఉంటుంది. అయినా కూడా ఎండ చూడండి ఎట్టుందో. మాకేందంటే టెన్కి అలా చీకటి అవుతుంది. ఇప్పుడు మేము ఎంత తిరిగినా కూడా ఏంటంటే ఇక్కడ ఈ టైంలోనే అనమాట. అంటే జూలై నుంచి సెప్టెంబర్ వరకు కొంచెం బయట తిరగచ్చు. మళ్ళీ వింటర్ వచ్చేస్తుంది కదా అక్టోబర్ నుంచి, సో అప్పుడు తిరగలేమన్నమాట. అందుకని ఊరికే ఈవినింగ్ అట్లా వాక్కి వెళ్దాము అని చెప్పి వెళ్తా ఉన్నాము. మా evening daily routine ఎలా ఉంటుందో చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇది మా స్ట్రీట్. ఇక్కడ ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది అసలు, ఎప్పుడు చూసినా కూడా క్లీన్ చేయకపోయినా కూడా ఏందో కొంచెం బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చూడండి చెట్లు కూడా బాగా మెయింటైన్ చేసుకుంటారు వీళ్ళు. ఇక్కడ గార్డెను అంటే కరెక్ట్ కట్ చేసుకుంటారు పెరిగిపోయినా కూడా అట్లా. సో ఇక్కడ నుంచి ఇప్పుడు పార్క్కి వెళ్తా ఉన్నాం. ఎంత తిరిగినా కూడా ఈ సమ్మర్లోనే, వింటర్లో అసలు ఇక్కడ బయటికి కూడా రాలేము. ఇక్కడ ఏంటంటే మాకు ఇంటి దగ్గరే పార్క్ ఉంటుంది. సో ఆ పార్క్కి వెళ్తున్నాం ఇప్పుడు. జస్ట్ ఒక నాలుగు రౌండ్లు వేసి ఆడ కూర్చొని ఆడంతా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళని కొంచెంసేపు చూసుకొని వస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే వాళ్ళ లాంగ్వేజ్ మనకు రాదు కదా, జస్ట్ వాళ్ళ మొహాలు చూడాల్సిందే కూర్చొని. సో చూడండి ఆల్రెడీ ఇక్కడ వచ్చేసున్నారు, చాలామంది ఆడుకుంటానే ఉన్నారు. సో మేము కూడా అలా ఒక నాలుగు రౌండ్లు వేసుకొని తిరుక్కొని వస్తూ ఉంటాం. సో చూడండి అందరూ ఆడుకుంటా ఉన్నారు. పెద్ద పార్క్ ఏం కాదు ఇది, చాలా చిన్న పార్కే. ఇక్కడ ఏముంటాయంటే ఇక్కడ టేబుల్ టెన్నిస్ ఆడడానికి ఒకటి ఉంటుంది, అక్కడ బా ఫుట్బాల్ అవి ఆడడానికి ఒక కోర్టు, ఇటు సైడు పిల్లలకి ఇట్లా జారే బండి అవి ఉంటాయి కదా, ఉయ్యాళ్ళు, సో అవి ఉంటాయి. ఇదంతా పార్కు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు కూడా ఎక్కువ ఈ టైంలోనే వస్తుంటారు. మామూలుగా వింటర్ అయితే మనమే కాదు, ఇక్కడ జర్మన్స్ కూడా బయటికి రారు ఇక్కడ, ఎందుకంటే బాగా చలి ఉంటుంది కదా పిల్లల్ని తీసుకొని. ఇది టేబుల్ టెన్నిస్ది. ఇక్కడ ఫుట్బాల్ కోర్ట్ ఉంటుంది. అటు సైడ్ అంతా కనిపిస్తున్నాయి కదా పచ్చగా, అవి ఏంటంటే ఇటు సైడ్ పొలాలు అనమాట. వీళ్ళు మొక్కజొన్న అవి కొంచెం బాగా వేస్తారు కాబట్టి ఆల్రెడీ వేసున్నారు, కొంచెం పచ్చగా కనిపిస్తుంది చూడండి. అందరూ ఆడుకుంటా ఉన్నారు. మేము కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చేది జస్ట్ టైం పాస్ చేస్తాం. కొంచెంసేపు ఒక నాలుగు రౌండ్లు తిరిగి ఈ టేబుల్స్ ఉంటాయి కదా ఇక్కడ ఆడ కూర్చో ఉంటాము.
ఈ టైంలోనే కొంచెం బాగుంటుంది ఇక్కడ, ఎందుకంటే బాగా బయటకు రావడానికి అట్లా ఛాన్స్ ఉంటుంది కొంచెం. సమ్మర్లోనే బాగుంటుంది కొంచెం అట్లా వాకింగ్స్కి అట్లంతా. మామూలు టైంలో ఏంటంటే అసలు భలే చిరాగ్గా ఉంటుంది ఇంట్లో ఉండి, ఇంట్లోనే ఉండాలంటే ఉండలేం కదా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు చూడండి, వాళ్ళ లాంగ్వేజ్ అసలు మనకు అర్థమే కాదు. మాకు జర్మన్ రాదు కాబట్టి మాకేం అర్థం కాదు. ఒకవేళ మేమిద్దరం బయటకు వచ్చినా కూడా మేము మేము మాట్లాడుకొని ఏడో కూడా ఫోన్లు చూసుకోవాల్సిందే కానీ మనం ఏం చేయలేము. ఇక్కడ వాళ్ళతో మాట్లాడేది అట్టంతా ఏం ఉండదు. ఎండ చూడండి ఎంత బాగుందో. సెవెన్ పైనే అయింది టైము, అయినా కూడా ఎండ బాగా ఎక్కువగానే ఉంది. టెన్ థర్టీకి చీకటి అవుతుంది ఇక్కడ. భలే అంటే ఫస్ట్లో నేను వచ్చినప్పుడు భలే షాక్ అయ్యేది, ఏందబ్బా ఇట్లా టెన్ థర్టీకి చీకటి అవుతుంది అని చెప్పి. సో చూడండి ఇప్పుడు కొంచెం ఒక నాలుగు రౌండ్లు వేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాక మాట్లాడతాను. సో ఇప్పుడు వెళ్ళి ఒక నాలుగు రౌండ్లు వేసుకొని వస్తాం పార్క్ అంతా తిరిగి. ఇప్పుడు బాగా గ్రీన్గా ఉంటుంది. మామూలుగా అయితే మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి కదా. సో మొత్తం గ్రీన్గా చెట్లు ఇక్కడ మధ్యలో నీట్గానే ఉంటుంది నడవడానికి కూడా. సో ఇలా వెళ్ళి ఒక నాలుగు రౌండ్లు వేసుకొని వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. హలో, ఇప్పుడే ఇంకా ఒక నాలుగు రౌండ్లు వేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. చూడండి పార్క్ అంతా తిరిగేసి వచ్చాము ఒక నాలుగు రౌండ్లు వచ్చి ఇంకా రెస్ట్ అనమాట. కొంతసేపు తిరిగాం కదా. సో ఇప్పుడు బాగా ఎండ వస్తుంది. ఎండబడే దగ్గర కూర్చుంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఎప్పుడు ఎండ పడకుండానే ఉంటుంది కదా. సో ఎండబడే దగ్గర కూర్చున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ ఎండ తగిలి తర్వాత వెళ్దాము అని చెప్పి ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఇక్కడ కూర్చున్నా కూడా ఏం లేదు, జస్ట్ అట్ట పార్క్ వచ్చే వాళ్ళని వాళ్ళందరూ వాళ్ళ మొహాలు చూడడమే కానీ ఇంకేం ఉండదు. నేనైతే ఈడ కూర్చొని అందరూ మొహాలు చూసుకుంటా ఉంటా, చిన్నపిల్లల్ని వాళ్ళందరూ మాట్లాడుకుంటా ఉంటే. సో కొంచెం బాగా ఎండలో కూర్చున్నాం కాబట్టి కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మేము ఇక్కడ ఆ నుంచి వచ్చే లోపల ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఫుట్బాల్ స్టార్ట్ చేశారు, చూపిస్తాను చూడండి. సో ఇది చూడండి ఎలా ఆడుతున్నారు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు వీళ్ళు లేరు కదా, మేము అట్లా నాలుగు రౌండ్లు వేసుకుని వచ్చే లోపల వీళ్ళు వచ్చేస్తున్నారు. ఇక్కడ బాగా ఆడుతూ ఉంటారు ఫుట్బాల్. అదే చిన్న చిన్న పిల్లకాయలు కూడా వస్తుంటారు. ఈ రోజు తక్కువే, ఒక ఇద్దరు వచ్చారు. మామూలుగా అయితే ఎక్కువ మంది వస్తు ఆడుతూ ఉంటారు ఈవినింగ్స్. ఎందుకంటే వాళ్ళు ఆడుకునేది కూడా పార్క్లో ఈ టైంలోనే, అందుకని చెప్పి బాగా ప్రిఫర్ చేస్తారనమాట. ఇక్కడ కొంచెం ఎండలు అప్పుడే బయటకు వస్తారు కాబట్టి పోయి ఆడుకుందాము అన్నట్లు. ఇక్కడ చూడండి టైం అయ్యే కొద్దీ అందరూ వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ చాలా మంది పిల్లకాయలు ఉయ్యాల ఆడుతూ ఉన్నారు కదా, సో వాళ్ళందరూ వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా అక్కడక్కడ ఉన్నారు.
ఇంకా మేము కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్ అలా కూర్చొని ఇంకా స్టార్ట్ అవుతాము. రోజు చూసిన ప్లేసే కదా, సో మాకేం బోరింగ్గా ఉంటుంది. కానీ ఊరికే అట్లా వాకింగ్కి వస్తాం కాబట్టి అట్లా కొంచెంసేపు కూర్చొని టైం స్పెండ్ చేయొచ్చు అన్నట్టు వస్తూ ఉంటాము. సో ఇప్పుడే ఇంకా ఆ పార్క్లో ఒక ట్వంటీ మినిట్స్ కూర్చొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. సో ఊరికే అట్లా తిరుక్కుంటూ వెళ్తాం. ఇప్పుడు మీకు ఏంటంటే ఒక మేము వెళ్ళే దారిలో ఒక యాపిల్ ట్రీ ఉంటుంది, దాన్ని చూపిస్తాను మీకు ఇప్పుడు. చూడండి, వీళ్ళంతా చెట్లు భలే స్ట్రై బాగా కట్ చేసుకున్నారు కదా. గార్డెన్స్ భలే మెయింటైన్ చేస్తారు ఇక్కడ. ఇవంతా హౌస్లే, నిశ్శబ్దంగా ఉంటుంది, ఎవరు ఉన్నారు అసలు బయట ఇక్కడ చూడండి, ఎవ్వరు లేరు కదా, అసలు సౌండ్ కూడా రాదు. అందరూ లోపలే ఉంటారు ఎప్పుడు, అందుకనే మనకు బోరింగ్గా ఉంటుంది ఇక్కడ. ఈ స్ట్రీట్ అంతా హౌస్లే, చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉంది. ఇదంతా ఆ పక్క ఈ పక్క వాళ్ళకి కార్ పార్కింగ్స్ ఇవంతా. సో ఇటు సైడ్ అటు సైడ్ అంతా కార్లు పెట్టేసుకొని నిశ్శబ్దంగా ఉంటారు. అసలు వీళ్ళు ఎప్పుడు బయట వస్తారో ఎప్పుడు బయట రారో కూడా అర్థం కాదు మనకు. సో ఇప్పుడు నేను యాపిల్ చెట్టు చూపిస్తానని చెప్పాను కదా మీకు, చూపిస్తాను చూడండి. దగ్గరికి వచ్చేసాము ఇప్పుడు. బాగా చెట్టు అంతా యాపిల్సే ఉన్నాయి. సో ఇది యాపిల్ చెట్టు చూడండి, మొత్తం యాపిల్సే చూడండి. ఇప్పుడిప్పుడే అంటే స్టార్టింగ్ సీజన్ అనమాట యాపిల్స్. ఇక్కడ యాపిల్స్ ఏంటంటే బాగా చెట్లు ఎక్కువ ఉంటాయి. సో ఇది చూడండి ఎట్లా వస్తున్నాయి కదా. ఇప్పుడు పచ్చి కాయలే ఉన్నాయి, బాగా పండ్లు అవుతాయేమో. ఆ పండ్లు అయినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి మొత్తం చెట్టు అంతా కాయలే కదా, ఎట్టుందో చూడండి. ఇది మేము వెళ్ళే దారిలో ఎట్టుంటుంది ఈ చెట్లన్నీ చూసుకుంటూ వెళ్తే. ఫస్ట్ నేను ఇక్కడ జర్మనీకి వచ్చినప్పుడు భలే ఆశ్చర్యంగా ఉండేది, ఎందుకంటే మనకు అక్కడ యాపిల్ ట్రీస్ నేను ఎప్పుడు చూడలే, ఇక్కడికి వచ్చినప్పుడే చూసింది. సో ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి, ఇట్లా వాళ్ళకి అవసరం లేనప్పుడు ఇట్లా బయట పెట్టేస్తారు, మనకి ఏదైనా అవసరం అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆడ ఏం లేవు, జస్ట్ బెడ్ ఏందో టేబుల్స్ ఉన్నాయి. సో అవి ఊరికే అట్లా చూస్తా వెళ్తుంటాం కానీ మేమైతే ఎప్పుడు అట్లా తెచ్చుకోలేదు. అట్లా ఇక్కడ ఏంటంటే ఎవరికన్నా అవసరం లేనాటివి అట్లా బయట పెట్టేస్తారు, మనకు అవసరమైతే తెచ్చుకోవచ్చు ఏదైనా కూడా. అంటే మరీ అంత పాడై ఉండవు, జస్ట్ మనం వాడుకోవచ్చు, ఇతరులు కూడా తీసుకొని మళ్ళీ స్టేజ్లోనే ఉంటాయి ఏదైనా పెట్టినా కూడా. కానీ అవంతా చూస్తూ వస్తుంటాం ఎప్పుడు వాకింగ్కి వెళ్ళినప్పుడు, అటు బయట ఏమన్నా పెట్టుంటారా, ఏదైనా చెట్లు అటు కనిపిస్తూ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని ఈవినింగ్స్ అయితే అలా స్పెండ్ చేస్తూ వస్తుంటాము. సో మొత్తానికి ఒక ప్రతిరోజు ఈవినింగ్ ఒక వన్ అవర్ ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటాం. అంటే బోరింగ్గా ఉంటుంది కదా ఇంట్లో, అట్లా కాకుండా ఇట్లా తిరిగితే కొంచెం బాగుంటుంది కదా అని అట్లా అవంతా తిరుక్కొని వస్తూ ఉంటాం. రోజు చూస్తూ ఉంటాము ఏంటి ఎట్లా ఏం పెట్టుంటారు, స్ట్రీట్స్ ఎలా ఉంటాయి అని చెప్పి.
సో ఎండగా ఉండేటప్పుడు వెళ్ళాం కదా, కొంచెం కొంచెం చూడండి చీకటి పడతా ఉంది ఇప్పుడు. సో ఇప్పుడే ఇంకా వెళ్తా ఉన్నాం ఇంటికి. ఇంటికి దగ్గరకు వచ్చేసాము. చూపిస్తాను చూడండి మా స్ట్రీట్ హౌస్. ఇది మా స్ట్రీట్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హౌస్. వచ్చేసాం దగ్గరికి. సో అట్లా వెళ్తే అదే మెయిన్ రోడ్డు, జస్ట్ అట్లా మాకు దగ్గర ఇక్కడ రోడ్డు కూడా. ఇట్లా టర్న్ అయ్యామంటే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. సో అది వచ్చేసాం ఇప్పుడే ఇంటికి. సో ఇది మా evening daily routine vlog. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.